హైదరాబాద్ ఇంద్ర పార్క్ ధర్నా చౌక దగ్గర యాదవుల సత్యాగ్రహ దీక్షలో యాదవులకు 16% ఉన్న యాదవులకు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తున్నటువంటి తీరుపై జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కొక్కు దేవేందర్ యాదవ్ తో మా ప్రతినిధి చంద్రశేఖర్ యాదవ్ ముఖాముఖి.
ధర్నా చౌక్ దగ్గర యాదవ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యాదవ సత్యాగ్రహ దీక్ష నిర్వహించడం జరిగింది. యాదవ సత్యాగ్రహ దీక్ష ఎందుకు నిర్వహించారు, వారి ప్రధానమైన డిమాండ్లు ఏంది అని అన్ని విషయాలు మనతో పాటు తెలియజేయడానికి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కొక్కు దేవేందర్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్న ఈ దీక్ష ఎందుకు చేశారు, ఏంది అని చెప్పేసి ప్రభుత్వానికి ఏం తెలియజేశారు, ప్రభుత్వం వీళ్ళకి రావాల్సిన వాటా ఏంది, దేనికోసం చేశారనేది అన్న మాటలను తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న. అన్న మీరు ఎందుకన్నా ఈ సత్యాగ్రహ దీక్ష చేయడానికి గల కారణాలు ఏందన్న?
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి దాదాపు 20 నెలలు కావస్తుంది. పెద్ద ఎత్తున మరి యాదవులు దాదాపు 30 లక్షల జనాభా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గంగా నిర్లక్ష్యం వహిస్తూ ప్రభుత్వ పదవుల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, కార్పొరేషన్ చైర్మన్లలో కానీ ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వనీయకుండా మంత్రి పదవి మరి ఇంత పెద్ద సామాజిక వర్గానికి మంత్రి పదవి కేటాయించకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి ఇవాళ మొన్న గాంధీ భవన్లో పెద్ద ఎత్తున ముట్టడి నిర్వహించాం. దాంట్లో కొనసాగింపుగానే ఈరోజు జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు, రాబోయే మంత్రివర్గంలో మూడు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి కాబట్టి వెంటనే యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించి కుర్మ సామాజిక వర్గానికి ఒకరికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రిగా నియమించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10,000 కోట్లను వెంటనే నిధులు కేటాయించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నగదు బదిలీ చేస్తున్నారు, గొర్రెల పంపిణీలో 2 లక్షలు వ్యక్తిగత ఖాతాలలో వేస్తున్నారు కాబట్టి వెంటనే ఆ నగదు బదిలీని కూడా ఆ ప్రక్రియను ప్రారంభించాల్సిందిగా డిమాండ్ చేస్తూ, మరి సంస్థాగత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకుంటుంది. వాళ్ళను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అర్హులైన 7-8 జిల్లా అధ్యక్షులుగా నియమించాల్సిందిగా కోరుతూ పిసిసి కార్యవర్గంలో ప్రధాన కార్యదర్శులు ప్రాధాన్యత కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
అన్న, ఒకవేళ ఈ యొక్క మీకు మంత్రి పదవి కానీ కార్పొరేషన్ చైర్మన్లో కానీ మీకు సంచిత స్థానం కల్పించకపోతే భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అన్న?
భవిష్యత్ కార్యాచరణ ఇవాళ జేఏసీగా ఏర్పడ్డాం. రాబోయే రోజుల్లో బస్సు యాత్ర నిర్వహిస్తాం. గ్రామ గ్రామాన, జిల్లా జిల్లా మొత్తం తిరుగుతూ మరి ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్తామని తెలియజేస్తాం.
మనతో పాటు జాతీయ ఉపాధ్యక్షులు చిలక శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
నా ఇప్పుడు మీరు